అండి, ఇక్కడ చూపిస్తున్న blousedesign ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూపిస్తాను రండి. ఇక్కడ నేను సారీలో వచ్చిన పీస్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. విడ్త్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది, సేమ్ అలానే ఉంచేసాను. ఇంకా హైట్ వచ్చేసి 14 ఇంచీలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ వరకు కూడా కటింగ్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకొని అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఎక్కడైతే ఓపెన్ చేసి ఉందో అక్కడ క్లోజ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. దగ్గరికి మీకు ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మిడిల్లోని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న పీస్ అయితే మళ్ళీ కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన పీస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని దీని మీద ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్ వేసిన పీస్ ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా ఫ్లవర్ లాంటిది, దాని చుట్టూ పెట్టుకొని బ్యాక్ సైడ్ వచ్చేటట్లుగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, రెండు పీసులు అనమాట, డబల్ లేయర్ మీద ఉంది. ఒక 2 ఇంచెస్ విడ్త్, 10 ఇంచెస్ హైట్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని వీడియోలో చూపించే విధంగా ఒక వైపున వి షేప్ వచ్చేటట్లుగా కట్ చేసుకున్నాను అనమాట. షేపు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా అయితే కట్ చేసామో దాని చుట్టూ కూడా ఒక పాదం వరుసన గ్యాప్ ఉండేటట్లుగా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న దాన్ని స్క్రూ డ్రైవర్తో దేంతో అయినా సరే రివర్స్ చేసుకోవాలి. ఇంకో పీస్ని కూడా ఇలానే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్లవర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్లవర్ని అయితే దీని మీద పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ రెండు కూడా ఖర్చుపాట్లు ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకొని కుట్టు అయితే వేస్తాను. మన ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రాకులకైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ సైడ్కి అయితే డిజైన్లా పెడుతున్నాను. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.